హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. చూడండి, సంతోష్ లేచి బ్రష్ చేసి కిచెన్లోకి వచ్చినావు. ఏం నాన్న, ఏం తీస్తున్నావు? చూపి, అదేందో చూపివా? పాలు తాగుతావా నువ్వు? అంబలు తాగుతావా? ఆ? అంబలు తాగుతావా, పాలు తాగుతావా? ఆ? అంబలు చేసిన, రాగి జావ చేసిన. తీసేయాలనా? తీసుకో, వస్తలేదా? తీసుకుని వస్తలేదా? ఇగో, ఏంటి అవి? ట్యాబ్లెట్లా? చూసినావా? చూపి నాకు. ఓకే, ఇప్పుడు చెప్పు, నువ్వు పాలు తాగుతావా, అంబలు తాగుతావా? ఆ? లాల తాగ, మళ్ళీ తాగుతావా? సరే నాన్న, పాలు తాగుతావా? సరే నాన్న, పాలు తాగుతావా? గుడ్ మార్నింగ్ చెప్పు ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ చెప్పు. సరే, పాలు పోస్తా నీకు.